హలో అండి, గుడ్ మార్నింగ్. సో ఈరోజైతే మనం వంకాయ నువ్వుల కారం కూర అయితే చూసేద్దాం. ఇది ఒక ఫ్రై లాగండి. సో చాలా బాగుంటుంది అనమాట. ఇది టూ వే చేసుకోవచ్చు, బట్ నేనైతే కొంచెం డ్రైగానే చేసుకున్నాను. ఫస్ట్ ఒక కడాయిలో ఒక అర అర గ్లాసు లేదా అరకప్పు nuvvulu వేసి వేయించుకోవాలండి. అందులోనే కొన్ని వెల్లుల్లిపాయలు అయితే వేయాలన్నమాట. సో వెల్లుల్లిపాయలు కూడా వేగాక అందులో కొద్దిగా జీలకర్ర, లైట్గా మినపప్పు, అలానే శనగపప్పు, కొన్ని ఫ్లాక్స్ సీడ్స్ కూడా వేసానండి నేను. కొన్ని పల్లీలు కూడా వేసుకున్నాను. ఓకేనా, చాలా బాగుంటుంది ఇలా వేసుకుంటే. సో తర్వాత కూర తగ్గట్టుగా కారానికి ఎండుమిరపకాయలు అయితే నేను వేసుకున్నానండి. మీరు లేదు ఎండుమిరపకాయలు అందులో ఇష్టం లేదనుకుంటే కూర చేసేటప్పుడు ఎండు కారం కూడా వేసుకొని చేసుకోవచ్చు. ఇలా పొడి చేసి పెట్టుకుంటే మనం ఏ కూరల్లో అయినా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. అండ్ ఇది అన్ ఇది కూరల్లో ఒకటే కాదండి, ఇది అన్నంలో కూడా చాలా బాగుంటుంది. అండ్ మనం ఏదైనా దోశలు అలాంటివి చేసుకున్నప్పుడు పైన టాపింగ్గా కూడా అయితే ఈ పొడిని వేసుకోవచ్చు. ఇందులో nuvvulu ఉన్నాయి, అలానే ఫ్లాక్స్ సీడ్స్ ఉన్నాయి. సో చాలా బాగుంటుంది టేస్ట్. ఇది చల్లారాక మనమైతే మిక్సీ వేసుకోవాలండి. నేను చల్లారాక మిక్సీ అయితే వేసుకున్నాను. సో ఈ లోపల వంకాయలు తరుక్కొని నూనె వేసి నూనె వేసి వేడెక్కాక అందులో మనం వంకాయలు అయితే వేయాలి. సో మనం చల్లారాకైతే మిక్సీ కొట్టుకోవాలన్నమాట. ఎందుకంటే వేడి మీద కొట్టేస్తే nuvvulu కదండి. సో nuvvulu కొన్ని మనం గ్రౌండ్ నట్స్ కూడా వేసాం కాబట్టి మనకు కొద్దిగా I mean అంటే చాలా ముద్దగా అయితే అయిపోతుంది. సో అలా అయితే చేయకండి, ఓకేనా. బట్ ఇదైతే మంచి రెసిపీ అండి. ఈ పొడి దేంట్లోకైనా మనం యూస్ చేసుకోవచ్చు. ఇలాంటి పొడులు చేసి పెట్టుకుంటే మన పిల్లలకు కూడా మంచి మంచి healthyfood అయితే చేసి పెట్టచ్చు. ఇందులో nuvvulu, ఫ్లాక్స్ సీడ్స్ ఉన్నాయండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి, మీకు చెప్పాల్సిన అవసరం లేదు ఎన్ని హెల్త్ హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో, ఓకేనా. సో కూరకు తగ్గట్టుగానే నేను ఇందులో I mean అంటే పొడికి తగ్గట్టుగా ఉప్పు కూడా వేసుకున్నానండి, ఓకేనా. ఇలా మిక్సీ అయితే కొట్టుకోవాలి. నేను చూపిస్తా చూడండి నాకు ఎంత పొడి పొడిగా వచ్చిందో, ఎక్కడ ముద్ద రాలేదు, ఎందుకంటే నేను చల్లారాకే మిక్సీ చేసుకున్నాను, ఓకేనా. ఒక కడాయిలో నూనె వేసి శనగపప్పు I mean మినపప్పు, కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసాక మనం వంకాయలు అయితే తరుక్కొని వేసుకోవాలండి. వంకాయలు అలానే పసుపు కొద్దిగా నల్లబడకుండా వెంటనే పసుపు కూడా వేసేసుకోవాలి. సో ఇవన్నీ వేసుకున్నాక కొద్దిగా ఇంగువ ఇంగువ కూడా వేసుకోవాలి. అలానే రెండు ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా వేసుకోవాలి. సో ఓకే, కొంచెం తాలింపు వేగాక ఈ వంకాయలు ఏవైతే వేసుకున్నామో అవి వేసుకొని బాగా మగ్గించుకోవాలండి. సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి, ఓకేనా. నేను తీసుకున్నది ఇక్కడ పొడుగు వంకాయలు అండి. మీ దగ్గర మామూలు చిన్న వంకాయలు ఉన్నా కూడా వాడుకోవచ్చు, చాలా టేస్ట్ బాగుంటుంది. ఏ వంకాయలతో అయినా చేసుకోవచ్చు. ఈ నువ్వుల కారపు కారం, వంకాయ నువ్వుల కారం చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలో, చపాతీలో కూడా ఎప్పుడైనా ఇలాంటి రెసిపీస్ చేసుకొని తింటే అప్పుడప్పుడు వెరైటీస్ కూడా ఉంటాయండి, ఓకేనా. నేనైతే ఇలా చేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు నేను కూర కారపొడి వేసి కలిపేసాను కదా, ఒక ఫైవ్ మినిట్స్ ఆగి లాస్ట్లో కొద్దిగా కరివేపాకు వేసి దించేసుకున్నానండి. ఎంతో టేస్టీ అయిన వంకాయ నువ్వుల కారం కూర అయితే రెడీ అయిపోయింది. ఇది అన్నంలోకే కాదు చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేయండి. మన పిల్లలకి ఇలాంటి రెసిపీస్ పెట్టాలండి. చాలామంది పిల్లలు వంకాయ తినరు, క్యాప్సికమ్ తినరు. ఇదే ప్లేస్లో క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేను లాస్ట్లో వేసానండి కరివేపాకు. మీరు ఫస్ట్లో వేసుకుంటే వేసుకోండి హ్యాపీగా. నేనైతే లాస్ట్లో వేసాను. బట్ చాలా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేసి చూసేయండి. ఓకేనా అండి? Thank you అండి.